Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ద‌టీజ్ చంద్రబాబు నితీష్ కంటే చంద్రబాబు నాయుడే బెటర్ అంటున్న మోడీ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను ఈరోజు అనాలిసిస్కి. అంతేకాదు, నవంబర్ 14 తర్వాత జాతీయ స్థాయిలో ఏం జరగబోతా ఉంది అని చెప్పేసి ఇంకొక టైటిల్ కూడా పెట్టున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు bihar elections నేపథ్యంలో ఈరోజు నితీష్తో పాటు చంద్రబాబు నాయుడు కూడా పదే పదే వార్తల్లోకి వస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమి బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్తలేదు. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళేంత ఖాళీగా కూడా చంద్రబాబు నాయుడు లేరు. కానీ ఈరోజు బీహార్ ఎన్నికల క్రమంలో నితీష్ లాంటి వాళ్ళు వ్యవహరిస్తున్న వ్యవహార శైలి చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటో మోడీ అండ్ కోకి తెలుస్తూ ఉంది. ఎందుకు ఇలా అన్నాను అంటే, బీహార్లో ఈ రోజున విచిత్రమైన ఒక రాజకీయం. ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికలు కూడా జరగబోతున్నాయి నవంబర్లో 3వ తేదీ అండ్ then 6వ తేదీ, 2 ఫేజెస్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అయితే అంతకంటే ముందుగానే ఆల్రెడీ నితీష్ ఎన్డీఏలోనే ఉన్నారు. ఆయన నితీష్ ఎన్డీఏలోనే ఉన్నారు, చంద్రబాబు నాయుడు కూడా ఎన్డీఏలోనే ఉన్నారు. అయితే ఇక్కడ ఆల్మోస్ట్ రెండేళ్ల కాలం, ఏడాదిన్నర పైనే అయింది ఎన్డీఏ మళ్ళా థర్డ్ టైము అధికారంలోకి వచ్చి. ఎన్డీఏ అధికారంలోకి రాకముందే, మూడోసారే మోడీ ప్రధాని కాకముందే ఆ రోజు, ఎందుకంటే అప్పటికే చంద్రబాబు నాయుడుతో ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకు. ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ దృష్ట్యా అసలు చంద్రబాబు నాయుడుతో పొత్తులు ఉంటాయా లేదా అని ఒక చర్చ జరిగింది. బట్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడుతో కలవడం కానీ, then ఆ పొత్తులు ఒక కొలిక్కి రావడం, వాళ్ళిద్దరూ కలిస్తే అధికారంలోకి రావడం అన్న అంచనాలతోని మోడీ అనుకో కూడా వచ్చి బీజేపీ వచ్చి చంద్రబాబు నాయుడుతో కలవడం, మహాకూటమి ఏర్పడడం మనం చూసాం. అయితే నితీష్ కూడా మోడీతోని పొత్తుల్లో ఎన్డీఏలోని కొనసాగారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, నితీష్ చాలా సందర్భాల్లో గోడ మీద పిల్లిలాగా వ్యవహరించేవాళ్ళు, తనకు అవకాశం ఎటుంటే అటు. ఇదే నితీష్ తనకు ప్రత్యర్థైన లాలు కొడుకులతో కూడా పొత్తులు పెట్టుకుని అధికారంలో ఉన్నారు. అవసరమైతే వాళ్ళతో, లేకపోతే బీజేపీతో, ఎవరు అవసరం లేకపోతే ప్రశాంత్ కిషోర్ కూడా రోడ్డును పడేస్తారు. ఇలా ఎన్నో సందర్భాల్లో గోడ మీద పిల్లిలాగా వ్యవహరించారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, 400 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు మొన్న మోడీ మొన్నటి ఎలక్షన్ సమయంలో 2024లో. బట్ 400 సీట్లు సాధించలేకపోయారు. ఇదే టైంలో ఆ రోజు ఇండియా కూటమి కూడా అలర్ట్ అయింది. అటు ఖర్గే కావచ్చు, ఇటు రాహుల్ కావచ్చు, చంద్రబాబు నాయుడుతో కూడా మేము మాట్లాడతామంటూ ఒక బాంబు పేల్చారు. నిజంగానే బీజేపీ ఉలిక్కి పడింది. ఎక్కడ చంద్రబాబు నాయుడు గతంలో తాము అవమానించాం కాబట్టి ఆ అవమానాన్ని మనసులో పెట్టుకుని ఇండియా కూటమి వైపు మొగ్గు చూపుతారేమోనని బీజేపీ అగ్రనేతలు సైతం టెన్షన్ ఫీల్ అయ్యారు. ఏపీలో చంద్రబాబు నాయుడు ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో దిగేంత వరకు, ఎన్డీఏ పక్ష సమావేశానికి వెళ్లేంత వరకు కూడా టెన్షన్ పడతానే ఉన్నారు. బట్ చంద్రబాబు నాయుడు మాత్రం మేము ఎన్నికలకు ముందే ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నాం, మా మద్దతు ఎన్డీఏకే అని చెప్పి క్లియర్గా చెప్పారు ఏపీలో గన్నవరంలో. ఢిల్లీలో ఫ్లైట్ దిగాక కూడా అదే చెప్పారు. అప్పుడు కానీ వాళ్ళు ఎన్డీఏ పక్ష సమావేశానికి చంద్రబాబు నాయుడు వచ్చి మోడీని వన్ సైడెడ్గా ప్రధానమంత్రిగా బలపరిచిన తర్వాత కానీ వాళ్ళు ఊపిరి పీల్చుకోరా. అప్పుడు అర్థమైంది చంద్రబాబు నాయుడు తనకు అవకాశం ఉన్నా ఇండియా కూటమి వైపు ఎందుకు అడుగులు వేయలేదు అనేది అప్పుడు తత్వం బోధపడింది బీజేపీ నేతలకు. గతంలో వాజ్పేయి హయాంలో ఒక చిన్న మాట ఉండేది కదా, చంద్రబాబు నాయుడికి బీజేపీకి మధ్య, చంద్రబాబు నాయుడికి ఆర్ఎస్ఎస్కి మధ్య ఒక సాలిడ్ మిత్రపక్షం అని పేరు తెచ్చుకుంది బీజేపీకి టీడీపీ జాతీయ స్థాయిలో. అలాంటి చంద్రబాబు నాయుడిని అనేక రకాలుగా 15 తర్వాత కొన్ని పరిణామాలు, ఎన్డీఏ నుంచి వీళ్ళు బయటికి రావడం, విభజన హామీల వేదికగా ఇష్యూస్ రావడం మనకు తెలుసు. వ్యక్తిగత విమర్శలు కూడా చేశారు మోడీ. లోకేష్ కా బాప్ అంటూ కూడా ఆయన హేళన చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా అదే స్థాయిలో వాళ్ళ భార్యను కూడా టార్గెట్ చేశారు. అలా ఆ తప్పు చేశారు కాబట్టే ఆ తప్పుకు ప్రతిఫలం ఏంటి అనేది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అందరూ కూడా అనుభవించారు. బీజేపీకి కూడా పడ్డాయి ఆ దెబ్బలు. జగన్మోహన్ రెడ్డి కారణంగా ఆయన చేసిన తప్పులన్నీ కూడా బీజేపీ ఖాతాలో కూడా వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. సో ఆ ఇష్యూ నుంచి చంద్రబాబు నాయుడు నమ్మడానికి వాళ్ళకి 5 ఏళ్ళు పట్టింది. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు వాల్యూని అమాంతం పెంచేశారు, అరెస్టు కూడా చేసి. సో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు వచ్చి ఎన్డీఏకి మూడోసారి మద్దతు ఇచ్చి మోడీ ప్రధాన అభ్యర్థి అన్నారో అప్పుడు వాళ్ళకి నమ్మకం కలిగింది. పాత అనుభవాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడిని ఓన్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అందుకంటే ముందు కూడా G8 సన్నాహక సమావేశానికి కానీ, అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకు కానీ, చాలా వాటికి అయోధ్య రామాలయం ఏదైతే ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో చంద్రబాబును అనేక సార్లు వాళ్ళు ప్రయారిటీ ఇచ్చారు. కానీ బట్ చంద్రబాబు మీద అంత స్థాయిలో నమ్మకం కురిపించిన ఏదైతే, సారీ మళ్ళీ చెప్తాను సాయి, ఇది మనం చూస్తే చంద్రబాబు నాయుడిని అంత సాలిడ్గా మోడీ అండ్ అమిత్ షా నమ్మిన విషయం ఏది అంటే ఎన్డీఏ పక్ష సమావేశానికి చంద్రబాబు నాయుడు వన్ సైడెడ్గా మద్దతు తెలపడమే, నా పొత్తు ఎన్డీఏ వైపే నేను ఉంటానని చెప్పడం, మోడీని ప్రధాన అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేయడం. అప్పుడు వాళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి. చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ ఏంటి అనేది అప్పుడే వాళ్ళకి తెలిసి వచ్చింది. అంతకుముందు కూడా చాలాసార్లు ప్రయారిటీ ఇచ్చారు కానీ బట్ అప్పుడే పూర్తి స్థాయిలో what is Chandrababu అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకు టీడీపీ ఇన్ని సంవత్సరాల పాటు బీజేపీకి అంత నమ్మకమైన మిత్రపక్షంగా ఉంది అనేది అర్థమైంది. అది కూడా నితీష్ని చంద్రబాబు నాయుడిని కంపేర్ చేసుకోవడం స్టార్ట్ అయింది అప్పటి నుంచి. ఇక ఇప్పుడు అందుకే రాష్ట్రానికి కూడా గతంలో తాము చేసిన తప్పులను ఈరోజు ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అడిగిందే తడవుగా రాష్ట్రానికి నిధులు వరద పారిస్తూ ఉన్నారు. అటు లోకేష్ అని కూడా ఆయనే పిలిపించుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. లోకేష్ని భవిష్యత్ లీడర్గా కూడా ఎమర్జ్ చేస్తూ ఉన్నారు మోడీ. ఇదంతా నడుస్తూ ఉంది. అయితే ఈరోజు బీహార్ ఎలక్షన్ వచ్చిన తర్వాత తెర మీదకు ఇంకా చంద్రబాబు నాయుడు వాల్యూ పెరుగుతూ ఉంది. ఈరోజు బీహార్లో ఆల్రెడీ నితీష్తోని పొత్తు పెట్టుకునే బీజేపీ ఎన్నికలకు వెళ్తూ ఉంది. ఇక వీళ్ళకి అపోనెంట్గా మహాగఠబంధన్ ఏర్పడింది. అటు చూసినట్లయితే లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకైన తేజస్వి యాదవ్ దాన్ని లీడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అటు కాంగ్రెస్ కానీ ఇంకా చిన్న చితకా పార్టీలు కానీ. ఇటు చూస్తే ఎన్డీఏతో నితీష్ ఉన్నారు. అదేవిధంగా చూస్తే రామ్విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ కూడా వీళ్ళతోనే ఉన్నారు. వాళ్ళేమో మహాగఠబంధన్ పేరుతో వెళ్తూ ఉన్నారు. అయితే ముందుగానే అక్కడ కాంగ్రెస్ కూడా చాలా జాగ్రత్త పడి తేజస్వి యాదవ్ని తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటన చేసింది. అయితే ఇక్కడ కూడా నితీష్ వైపు నుంచి బీజేపీ మీద చాలా ప్రెజర్ బిల్డ్ అయింది, ముఖ్యమంత్రి అభ్యర్థిగా తనను ప్రకటించాలి అనేది. కానీ వాళ్ళు ప్రకటించలే, ఎందుకంటే బీజేపీ కూడా అక్కడ కొంత బలంగానే ఉంది. మళ్ళా ముందే ముఖ్యమంత్రి అభ్యర్థి అని నితీష్ని ప్రకటించినట్లయితే తమ తలనొప్పి వస్తుంది అనేది వాళ్ళ భయం. అందుకనే అలా అలా వెయిట్ చేసించే ప్రయత్నం చేసింది. కానీ ఇది తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళకు కూడా ఒక అస్త్రంగా మారింది. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా ఇక్కడ జనస్వరాజ్ పార్టీ పేరుతో కొంత నామినేషన్లు వేశారు, అవి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. తానేంటోనే తను ప్రూవ్ చేసుకోలేని దీనావస్థలో ఉన్నారు ఆయన అక్కడ. సో ఆయన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ కూడా డిమాండ్ చేస్తూ ఉంది మీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు చెప్పాలని బీజేపీని పదే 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 ఇరుకుని పెడతా ఉంది. అయినా సరే బీజేపీ ఇప్పుడు దాకా అటు మోడీ కానీ బీజేపీ నేతలు కానీ నితీష్ని ఎక్కడా ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పలేదు. కానీ ఇక నితీషే స్వయంగా ఈ విషయం మీద Modi and then Amit Shah మీద ప్రెషరైజ్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో ప్రెజర్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ తాము నితీష్ పేరు చెప్పకపోతే రేపు ఉదయం ఎన్నికలు అయిపోయిన వెంటనే నేను ఎన్డీఏలోంచి బయటకు వచ్చేస్తానంటారు ఆయన. ఆయనకు 12 ఎంపీలే ఉన్నాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడికి అత్యంత 16 ఎంపీలు ఉన్నాయి టీడీపీకి. సో ఆటోమేటిక్గా నేను బయటకు వచ్చేస్తాను అంటారు. ఆ ప్రెషర్ తీసుకోలేక ఈ రోజున నితీష్ పేరుని అనౌన్స్ చేశారు అమిత్ షా. లేటెస్ట్గా చూస్తే నితీషే మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రేపు ఉదయం కొన్ని సీట్లు మహాగఠబంధన్కి కొంచెం బీజేపీకి అటు ఇటు షేర్ అయితే బీజేపీకి కనుక ఒక్క సీట్ అయినా సరే నితీష్ కన్నా ఎక్కువ వచ్చి ఉంటే, జనతాదళ్ కన్నా ఎక్కువ వచ్చి ఉంటే, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మోడీ కానీ అమిత్ షా కానీ నితీష్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంచబోరు. ఎందుకంటే అక్కడ బీజేపీ తను తానే సొంతగా ఎదగాలనుకుంటా ఉంది బీహార్లో. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి కాబట్టి నితీష్ ప్రెషర్ని తట్టుకోలేక ఈరోజు ఆయన్ని ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేసిన, అభ్యర్థిగా అనౌన్స్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇదంతా తెలుసు కాబట్టి నితీష్ కూడా అంత ప్రెజరైజ్ చేశారు. రేపు ఎన్నికలు వచ్చిన తర్వాత ముందుగా అనౌన్స్ చేయించుకోకపోతే తన పరిస్థితి ఏంటో కూడా తనకు తెలుసు. బీజేపీ తనతో డబుల్ గేమ్ ఆడుతుందని ఆయన భావిస్తూ ఉన్నారు. కానీ అలాంటి బీజేపీని నితీష్ ఈరోజు ఏకంగా భయపెట్టి మరీ పనిచేయించుకుంటా ఉన్న పరిస్థితి ఉంది, ముఖ్యమంత్రి అభ్యర్థిగా అనౌన్స్ చేయాలని చెప్పేసి. మరి ఈ పరిస్థితిలో నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతూ ఉంది బీజేపీ కానీ అటు మోడీ, అమిత్ షా లాంటి వాళ్ళు. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం అటు నితీష్ కూడా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయనే చర్చ జరుగుతోంది. అటు మహాగఠబంధన్ వైపు ఎక్కువ మంది మొగ్గినా, లేదు బీజేపీకి ఒక్క సీటు నితీష్ కంటే ఎక్కువ వచ్చినా నితీష్ పక్కకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆయన పక్కన బీజేపీ పెట్టిందంటే ఆయన ఎన్డీఏలోంచి బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అది కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు చూసుకునే ఆ డే స్టెప్ వేస్తుంది బీజేపీ అని అనుకోవచ్చు. ఈరోజు చంద్రబాబు నాయుడు అవుట్ అండ్ రేట్ సాలిడ్గా నిలబడుతున్న పరిస్థితి ఉంది బీజేపీకి. అంతేకాదు మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా మిగతా రాష్ట్రాలందరినీ కూడా కన్విన్స్ చేసి టువర్డ్స్ రాధాకృష్ణన్ వైపు మళ్లించిన హిస్టరీ కూడా చంద్రబాబు నాయుడుకు ఉంది. అందుకే ఇలా నితీష్ నిమిషం నిమిషం టెన్షన్ పెడుతున్న సీన్ చూసిన తర్వాత ఒక నమ్మకమైన ఒక సాలిడ్ మిత్రపక్షం టీడీపీనే అనే ఒక అంచనాకి ఈరోజు మోడీ అండ్ షా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఈ క్రెడిబిలిటీని ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ ఆ క్రెడిబిలిటీని టువర్డ్స్ టు రాష్ట్రం వైపు మళ్ళిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది మనకి టీడీపీ బీజేపీ మధ్య బాండింగ్. మరి రేపటి ఎలక్షన్ తర్వాత నవంబర్ 14 తర్వాత చంద్రబాబు నాయుడికి రిజల్ట్ తర్వాత, bihar రిజల్ట్ తర్వాత ఇంకా కేంద్రంలో ప్రయారిటీ పెరిగే అవకాశం ఉంటుంది నితీష్ చేసిన న్యూసెన్స్ని చూసిన తర్వాత. సో మొత్తానికైతే మాత్రం ఈ బాండింగ్ ఇలాగే ఉంటే రాష్ట్రాలు కేంద్రం మధ్య సంబంధం కూడా అంతే ఉంటుంది. సో రాష్ట్రానికి ఇంకా మరికొంత నిధులు కానీ గూగుల్ లాంటి కంపెనీలు కానీ ఇంకా రాష్ట్రం వైపు చూసే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఈరోజు నేను టైటిల్ పెట్టిన ద‌టీజ్ చంద్రబాబు నితీష్ కంటే ఏ యాంగిల్లో చూసినా మోడీ షాలకి ఈరోజు చంద్రబాబు నాయుడే చాలా గొప్పగా కనిపిస్తూ ఉన్నారు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.